హాయ్ అండి. హలో, నమస్తే. ఏనుగులు వెళ్తా అంటే కుక్కలు మొరుగుతాయంటారు కదా సామెత. ఇది ఎందుకు చెప్తున్నానంటే, గత కొద్ది రోజుల నుంచి అంటే కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాదులకు సంబంధించి అక్కడ ఉగ్రవాద కాల్పులు జరుపుతున్న నేపథ్యంలో అక్కడ ఎంతోమంది భారతీయులు, విదేశీయులు కూడా చనిపోవడం జరిగింది. అయితే దాని తర్వాత పరిణామాలు మనం ఒకసారి చూస్తే పెద్ద ఎత్తున విమర్శలు రావడం, అంటే అంటే ఉగ్రదేశంగా ఉన్నటువంటి పాకిస్తాన్ రకరకాల కామెంట్స్ చేయడం, అంటే ఉద్దేశపూర్వకంగా తమ పైన ఉగ్రదాడిని తమపై నెట్టేస్తున్నారంటూ కూడా మాట్లాడడం, సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకున్న తర్వాత, అంటే రద్దు అంటే క్యాన్సిల్, భారత్ ఉన్న పలంగా క్యాన్సిల్ చేసిన నేపథ్యంలో రకరకాల కామెంట్స్ చేయడం, అక్కడ రక్తం పారుతుంది, భారతీయుల రక్తం పారుతుందంటూ కూడా మోడీ రక్తం పారిస్తామంటూ కూడా ఉగ్రవాదులు హెచ్చరించడం, అక్కడ ప్రధాని కూడా ఆ రకంగా ఊగిపోతూ మాట్లాడడం, మరికొంతమంది మంత్రులు వాళ్ళు కూడా భారత ప్రజల రక్తాన్ని సింధు నదిలో పారిస్తాం, అంటే నీళ్లు కన్నా వదలకపోతే అని ఇట్లా మాట్లాడడం, ఇవన్నీ కూడా మనం కామెంట్స్ చూసాం రకరకాలుగా అక్కడున్న వాళ్ళందరూ కూడా మాట్లాడిన నేపథ్యంలో. అయితే ఒక యుద్ధం అనేది అంత ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే అంటే ఎవరు కూడా మా అంటే ప్రగల్భాలు పలికేవాడు ఎవడు కూడా ఇలాంటి మాటలు మాట్లాడరు. అయితే పాకిస్తాన్ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా దారుణం. ఒక చిన్న వీడియో చూపిస్తాను నేను. దీనికి చెప్పండి, పాకిస్తానీకి సంబంధించినటువంటి ప్రజలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పాలకులు, ఎందుకంటే అక్కడ ప్రజలు మనం తిట్టకూడదు. చూ అంటే ఒక ట్రైన్ వస్తా ఉంది, ట్రైన్ వస్తా అంటే చూసారా, ట్రైన్ వస్తా ఉంది. ఇది పాకిస్తాన్ దేశం పరిస్థితి. ట్రైన్ వస్తా అంటే ట్రైన్ ముందు కనీసం గేట్లు కూడా లేవు. అంటే మీ పరిస్థితి ఏ విధంగా ఉందో లెక్కేసుకోండి. ఇద్దరు వచ్చి అక్కడ సిబ్బంది ఆపుతా ఉన్నారు. ఒకడు ఎర్ర జెండా, ఒక ఎర్ర జెండా, ఒకడు పచ్చ జెండా, రెండు చేతులు అడ్డం పెడతాన్నాడు. ఈ వీడియో చూసారా? ఇంత దారుణంగా ఉంది పాకిస్తాన్లో పరిస్థితి. కింద చూడొచ్చారా, నూకుంటా ఉన్నారు. అంటే మన భారతీయులు నవ్వుకుంటారు, ఎవరైనా ఆయన మీ పరిస్థితి ఇది, మీ పరిస్థితి ఇది, ఇట్లా దాన్ని ఈ రకంగా ఉన్నటువంటి దేశంలో మీరున్నారు, మీ దేశ పరిస్థితి ఏ విధంగా ఉంది, మరి మీరేమో మా పైన యుద్ధానికి వస్తానంటున్నారు, ఎందుకురా నాయన ఇలాంటి ప్రగల్భాలు మాటలు మాట్లాడడం అంటూ కూడా నవ్వుకుంటున్న పరిస్థితి ఇది. ఇట్లాంటి ఇది ఓన్లీ ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. అంటే ఇలాంటివి ఎన్నో ఉన్నాయి వాళ్ళ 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 పరిస్థితులు అక్కడ. కానీ చూద్దాం, వీళ్ళు ప్రగల్భాలు పలుకుతున్నారు కాబట్టి భారత ప్రభుత్వం ఇప్పటికే దీనికి సంబంధించి రకరకాల చర్యలు తీసుకుంటా ఉంది.
ఆ, యుద్ధానికి మనం ఎప్పుడు కూడా సిద్ధమని, మనం ఎప్పుడు సిద్ధంగానే ఉంటాం. మన ఆర్మీ కూడా ఆల్రెడీ మేము ఎప్పుడు సిద్ధంగానే ఉంటాం. కానీ మీరు దొంగ దెబ్బ, చావు దెబ్బ తీశారు కాబట్టి దీనికి దీన్ని ముందుండి నడిపించినటువంటి ఏ- ఎవరైతే ఉన్నారో ఆ ఉగ్రవాదులు కావచ్చు, ఒక్కరిని కూడా వదిలిపెట్టం. అదే స్థాయిలోనే దీని వెనకాల ఉండి ప్లానింగ్ నిర్వహించినటువంటి వాళ్ళని కూడా శిక్షిస్తామంటూ కూడా ఆ, ఇప్పటికే భారత ప్రభుత్వం, భారత ఆర్మీ కూడా చెప్పిన నేపథ్యంలో ఆ రకంగానే వేట కొనసాగిస్తా ఉంది. జమ్మూ కాశ్మీర్లో పరిసర ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఈ ఉగ్రవాదులు నక్కి దాగి అక్కడ ఉన్నారు, గతంలో ఉన్నారు, ఇప్పుడు ఉండే వాళ్ళని కూడా వెంటాడి వేటాడి చంపుతా ఉంది. ఇప్పటికే ఎంతో ఒక దాదాపుగా ఆ, రెండు వందల మందికి పైగా కూడా ఉగ్రవా అంటే అనుమానితుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. మరోవైపు పహల్గాంలో ఆ, అక్కడ ఆ, పర్యాటకులు ఆ రోజు జరిగిన ఘటనకు సంబంధించి చాలామంది దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్లో కూడా ఆ, కొంతమంది అనుమానితులు కొంతమంది ఆ, తిరుగుతూ ఉన్నారు. వాళ్ళను కూడా ఐడెంటిఫికేషన్ చేయడం జరిగింది. ఇట్లా అన్ని కోణాల్లో కూడా ఎన్ఐఏ, నేషనల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు కూడా దీన్ని పూర్తి స్థాయిలో దర్యాప్తు జరుగుతున్నారు జరుపుతున్నారు. ఆ, ఇంకా చాలా అంశాలు ఇందులో ఉన్నాయి. వాటన్నిటిని కూడా త్వరలోనే ఆ, చర్యలు తీసుకుంటామంటూ కూడా భారత ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో చూద్దాం. ఎందుకంటే ఇప్పటికే ఆ, వాళ్ళకు కావాల్సిన అష్ట కష్టాలు పెడుతున్నారు, ఎన్నో రకాల ఆ, ప్రయత్నాలు చేస్తున్నారు ఆ, చర్యలు తీసుకోవడానికి. ఇప్పటికే భారతదేశంలో ఉన్నటువంటి అంటే అక్రమ వలసదారులు కావచ్చు, అదేవిధంగానే రకరకాల వీసాలు పెట్టుకుని ఇక్కడికి వచ్చినటువంటి పాక్ పౌరులందరినీ కూడా జిల్లాల వారీగా, రాష్ట్రాల వారీగా, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఉన్నటువంటి పాక్ పౌరులందరినీ కూడా వాళ్ళ దేశానికి వెళ్ళిపోవాలంటూ కూడా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇంకా గంటల సమయం ఆ, గంటల సమయం మాత్రం ఉన్న నేపథ్యంలో మరి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది? ఒకవేళ ఎవరైనా సరే అనుమా ఇంకా కూడా కొంతమంది ఉంటే వాళ్ళకి ఇంకేమైనా ఎక్స్టెన్షన్ చేస్తారా, లేదంటే ఎటువంటి చర్యలు తీసుకుంటారో మనం వేచి చూద్దాం. సో ఆ, మీలాగా భారతదేశం ఆ, ప్రగల్భాలు పలకదు. మీకు దగ్గర దగ్గరకు వచ్చింది, మీకు శిక్షలు ఖచ్చితంగా ఉంటాయి. అది యుద్ధం ఆ, యుద్ధపరంగా సైనిక పరంగా చర్యలు ఉంటాయా, లేదంటే దౌత్యపరంగా ఇంకా రకరకాల చర్యలు ఉంటాయా ఆ, అనేది మాత్రం చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ, అంటే భగవద్గీతలో చెప్పినట్టు ఆ, దాన్ని ఏమంటారు, ఆ, తప్పు చేసిన వాడు ఆ కర్మ అనుభవించాల్సిందే. మీరు ఖచ్చితంగా ఆ కర్మ అనేది అనుభవించే టైం దగ్గరకు వచ్చేసింది. చూద్దాం మరి సైన్యం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో, భారత ప్రభుత్వం ఏ రకంగా యాక్షన్ ప్లాన్ నిర్వహిస్తుందో.